సో కేసీఆర్ పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
సూపర్.
సూపర్. ఏ విధంగా సూపర్ అనిపిస్తుంది?
ఒక్కటి ఏంది అంటే ఇదివరకు ఉన్న పది సంవత్సరాల కింద ఉన్న తెలంగాణ ఏంటిది, ఇప్పుడున్నటువంటి తెలంగాణ ఎటువంటిది.
ఉమ్. ఉమ్.
మన హైదరాబాద్ను చూసుకుంటే అసలు అది మన భారతదేశానికి ఒక తలమానికం అన్నట్టు.
ఉమ్. ఉమ్.
దాన్ని రీచ్ చేయాలంటే ఏ గవర్నమెంట్ చేయలేదు, ఏ ముఖ్యమంత్రి కూడా చేయడానికి లేడు.
ఉమ్. ఉమ్.
అదే ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్ అంటే హైదరాబాద్ అరా అన్నట్టున్నది.
ఉమ్. ఉందంటే ఉంది. ఉమ్.
ఇప్పుడు హైదరాబాద్ అంటే అరే హైదరాబాద్ రా ఫీల్ అనేది.
ఉమ్. డిఫరెన్స్ డిఫరెన్స్ ఉంది. ఉమ్.
ఒకటి ఒక హైదరాబాద్ని తలుచుకుంటే ఏమవుతుందంటే ఒక ఒళ్ళు అనేది ఒక పులకరిచ్చేలాగా అట్లా ఉండిపోతుంది. హైదరాబాద్లో ఉండి చూస్తే అది వేరే ఉంటుంది.
ఉమ్. ఎన్నిసార్లు వచ్చినారన్న హైదరాబాద్కి ఇప్పటివరకు?
నేను ఒక టూ త్రీ టైమ్స్.
ఉమ్. మీ ఫేవరెట్ ప్లేస్ ఏంది హైదరాబాద్లో?
మాది మాది సుచిత్ర
సుచిత్ర. ఎట్లుంటది అక్కడ?
లయోలా కాలేజ్ దగ్గర
ఉమ్. ఓకే అన్న, ఇప్పుడు తెలంగాణలో వైద్య విద్య ఎట్లుంది?
బాగున్నది.
ఏ విధంగా?
ఇప్పుడు విద్య వచ్చేసి కేజీ టు పీజీ వచ్చేసి అదొకటి మోడల్ స్కూల్ ప్రతిదానికి.
ఉమ్. ఉమ్.
వైద్యం వచ్చేసి కూడా మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్.
ఉమ్.
ఇప్పుడు మా ఎగ్జాంపుల్ వచ్చేసి వరంగల్ సెంట్రల్ జైలు ప్లేస్లో అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పడుతుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
అది పడడం వల్ల ఇక హైదరాబాద్ను సరితూగే విధంగా మా వరంగల్ అయితే డెవలప్ అయితే అవుతుంది.
ఉమ్.
అంటే కేసీఆర్ రావడం వల్ల, ఓన్లీ తెలంగాణ రావడం వల్ల
ఉమ్. పథకాలన్నీ అన్న, ఇప్పుడు కేసీఆర్ పెట్టిన పథకాలన్నీ అవి నిజంగానే పేదల వరకు చె- చెందుతున్నాయి? అసలు పేదలకు చెందుతున్నాయా లేదంటే పొలిటికల్ లీడర్ చుట్టూ ఉన్న వాళ్ళకే చెందుతున్నాయా? జెన్యున్ గా చెప్పండి.
పేద పేదలకు చెందితేనే రెండోసారికి అధికారంకి వచ్చింది.
ఉమ్.
పేదలకు చెందకపోతే మాత్రం ఎంత మధ్యలోనికి చెందితే ఓటు వేసేటప్పుడు అయితే మధ్యలోడు పోయి అయితే వేపియాడు కదా, ఎవరి ఓటు వాళ్ళే వేయాలి.
ఉమ్. ఉమ్. అంటే చాలా ఆరోపణలు జరుగుతున్నాయి కదా.
ఇక చెప్పేటోడు చేస్తూనే ఉంటాడు, వానితో ఊదు కాదలేదు పీరి లేవది, రెండు లేదు.
ఉమ్. ఉమ్. మళ్ళీ
వానితోని అవతలి పార్టీతో ఊదు కాలేదు పీరి లేవది.
ఉమ్.
వాడు చెప్పేది చెప్తా అంటాడు, కానీ మన ఆలోచన మనకు ఉండాలి కదా.
ఉమ్. ఉమ్. అంటే అచ్- ప్రతిసారి ప్రతి ఒక్క మీటింగ్ లో రేవంత్ రెడ్డి ప్రతిసారి కేసీఆర్ పైన ఆరోపణలు చేశారు కదా.
అసలు రేవంత్ రెడ్డి ఎవరు?
ఇది నాకు పెద్ద క్వశ్చన్ మార్క్ ఇచ్చిన కదా. రేవంత్ రెడ్డి ఎవరో తెలీదా మీకు?
అసలు ఎవరు రేవంత్ రెడ్డి?
ఉమ్.
ఆయన అసలు లెక్కల మనిషేనా?
ఉమ్.
కేసీఆర్కు సరిదూగేటోడా?
ఉమ్.
కేసీఆర్కు సరిదూగేటోడా అసలు?
ఉమ్.
ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు కేసుగా నాలుగు రోజులు అయితే మళ్ళీ బయటకు వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఏంది అని అంటే నడుస్తుంది అంతే.
ఉమ్. ఉమ్.
ఆయన గురువు మొన్న మొన్ననే జైలుకు పోయొచ్చిండు.
ఉమ్.
ఆయన మళ్ళీ ఏం చేసిండు, తెలంగాణలో ఏం వద్దు మనం కాంగ్రెస్కే సపోర్ట్ చేయాలరా అని చెప్పిండు.
ఉమ్.
ఆయన శిష్యుడు కాబట్టి.
ఉమ్. ఆ.
ఇక వీళ్ళది అంటే డిసెంబర్ మూడు తర్వాత నెక్స్ట్ ఇద్దరిది ఉంటుంది
ఉమ్. సో ఈసారి మళ్ళీ హ్యాట్రిక్ కొట్టబోతున్నా మళ్ళీ కేసీఆర్ బంపర్గా.
బంపర్గా.
అంటే సీట్లు చాలా వరకు తగ్గుతాయి అంటున్నారు కదన్న, మళ్ళీ నిజంగా తగ్గే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు.
తొంభై నుంచి తొంభై తొంభై ఐదు కేసీఆర్ చెప్పేది పక్కా రాసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అంతేనా? సో, మళ్ళీ జాబ్స్ ఎందుకు ఆల్మోస్ట్ ఇప్పుడు చూస్తూనే ఉన్నారు. స్టూడెంట్స్ చాలా వరకే సఫర్ అయితున్నారు కదన్న. మీరు కూడా స్టూడెంట్ కదా! మీకు కూడా ఐడియా ఉంటది కదా!
సఫర్ అంటూ ఏం లేదమ్మా.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఒక్కరిద్దరు తప్పిదాల వల్ల ఈ డిస్టర్బెన్స్లు అన్నీ ఏర్పడి దాంట్లో రాజకీయం అనేది ఒక ఇన్వాల్వ్ అయ్యి ఇంత పెద్ద కాంట్రవర్సీలు తీసుకొచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మా విలేజ్ నుంచి మొన్నటికి మొన్న ముగ్గురు కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యారు.
హ్మ్. ముగ్గురు. హ్మ్.
అంటే ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తేనే సెలెక్ట్ అయ్యిలా, లేకపోతే ఎవరన్నా వచ్చి
ఇస్తే సెలెక్ట్ అయ్యారు. హ్మ్.
మరి
సో, అన్న ఇప్పుడు మళ్ళీ మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ఇక్కడ ధర్మారెడ్డి పనితీరు?
ఇక మా ధర్మారెడ్డి గురించి చెప్పడానికి అంటే వాస్తవానికి ఒక రోజు మొత్తం సరిపోదు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏంటంటే ఒక ఒక డైనమిక్ ఎమ్మెల్యే. అసలు ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి best performance, best M L A award అందుకునే వ్యక్తి మా ధర్మారెడ్డి.
Dynamic M L A. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి టెక్స్టైల్ పార్కుని తీసుకొని వచ్చిండు.
హ్మ్. హ్మ్.
మాకు మాకు ఎక్కడ నియర్లీ ఒక టెన్ కిలోమీటర్స్ అంతే.
ఓకే. హ్మ్.
అందులో ఆల్రెడీ ఈ గణేష ఈకోపెట్ అని చెప్పేసి ఒకటి స్టార్ట్ అయింది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి కైటెక్స్ కంపెనీ కూడా ఇంకో వన్ ఆర్ టూ మంత్స్లో స్టార్ట్ కాబోతుంది.
ఓకే.
మాకేంది అని అంటే జాబులు అనేది కంపల్సరీగా వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు చదువును బట్టి ఆ అర్హత అనేది ఉంటుంది, దాన్ని బట్టి కూడా జాబులు వస్తూ ఉంటాయి.
అవును. ఇప్పుడు ఏదైనా గాని అర్హత ఉంటేనే వస్తాయి గదా!
అర్హత ఉంటేనే వస్తుంది.
హ్మ్.
ఇక అర్హత లేనివాడు కూడా మాట్లాడి నాకు నౌకరు వస్తలేదు, నేను ఇంట్లోనే ఉంటా అంటే మాత్రం ఏం చేయలేం.
హ్మ్. ఇంక టెన్త్ క్లాస్ వోడు చదివినోడు కూడా జాబ్ అడుగుతుండు కదా! Government job.
ఇక అడుగుతాడు, అదే అవుతుంది.
హ్మ్.
టెన్త్ క్లాస్ చదివినోడు అదే అయింది, నేను ఎంబీఏ చేసినోడు కూడా అదే అయిన అన్నట్టు.
హ్మ్. డిఫరెన్స్ లేదు వాళ్ళకి.
వాడు కూడా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేసరికి నాటోని మాట్లాడేటోనికి కూడా విలువ లేకుండా అయింది.
హ్మ్.
అంటే అందరం చదువుకున్న వాళ్ళమే, వాళ్ళని కించపరచడం అని కాదు, ఎవరి అర్హతను బట్టి వాళ్ళకి జాబులు అనేది వస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే కొద్దిగా సమయం, అందరికి గవర్నమెంట్ జాబ్ రావాలంటే రాదు కదా.
హ్మ్. అవును.
ఇట్లాంటి ఇండస్ట్రీలు మన కేటీఆర్ గారు చేపట్టి ఇండస్ట్రీలు రావడం వల్ల ప్రైవేట్ ఉద్యోగాలైనా కూడా మనకి అందులో కూడా ఈఎఫ్ ఇప్పుడు పిఎఫ్ ఈఎస్ఐ అనేది కట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో కూడా సేమ్ యాజ్ గౌట్ అన్ని ఏమి ఇచ్చిందో అన్ని.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళకు నెక్స్ట్ రిటైర్మెంట్ వరకు పెన్షన్ ఉండదు, అది ఎప్పుడో తీసేసిల్లు.
హ్మ్. హ్మ్. అవును.
ఇది కూడా అంతే, సేమ్ అదే ఏది సేమ్ అదే పద్ధతిలో పోతుంటుంది, అదే అవుతుంటుంది.
హ్మ్. ఓకే.
మాకు వచ్చేసి మాత్రం మాకు ఇక్కడ టెక్స్టైల్ పార్క్ మా ధర్మారెడ్డి గారు మాత్రం ఉన్న నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలల్లా మావాడు కొట్లాడి మా కోసం తీసుకొని వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తాను.
హ్మ్. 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 ఇక్కడ ఇప్పటి వరకు ఏమేం చేసిండన్న?
ఇక్కడ వరకు ఏంది అని అంటే మా విలేజ్కి ప్రతి ఒక్క రోడ్డు, మా బాయిల దగ్గర కూడా రోడ్డు.
రోడ్డు. హ్మ్.
ఇదివరకు ఎట్లుండే అని అంటే సార్ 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 మాకు రోడ్డు కావాలని చెప్పేసి పోయేది.
హ్మ్.
ఇంటి ఇంటి వరకు ఏది మరి ఊళ్ళోకి రోడ్డు కావాలనేది. ఇప్పుడు
ఎవరి దగ్గర? ఏ ఎమ్మెల్యే దగ్గర అట్లా?
ఏ ఎమ్మెల్యే దగ్గర ఇది వరకు అప్పుడు ఇప్పుడు ఏమైందనంటే మా ఎమ్మెల్యే వచ్చినప్పటి నుంచి ఆయన రోడ్లు ఇచ్చుకుంటా ఇప్పుడు మేము ఏమని పోతున్నాం అంటే సార్ మా బావి దాకా రోడ్డు ఇయ్యరాలి అని చెప్పి మా నాన్నలను మా విలేజ్లో ఉన్నటువంటి లీడర్లను తీసుకొని పోయి మన బావి దాకా రోడ్డు వేసుకుందాం కొద్ది దూరం అంటే అంతా కూడా పాసిబుల్.
ఇప్ అప్పుడు గతంలో. హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్క తండాలకు, మారుమూల తండాలకు కూడా రోడ్డు వేసినటువంటి ఘనత మా ధర్మారెడ్డి గారిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఆయన మీద ఢీ కొట్టాలంటే అంత ఏంటంటే ఇక చాలా చిల్లర వేషాలు తప్ప ఏది లేదు.
హ్మ్.
హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఆయనే, ఈసారి మినిస్టర్ కాబోయేది కూడా ఆయనే.
హ్మ్. అంత కాన్ఫిడెన్స్‌గా ఎలా చెప్తున్నారు అసలు?
పక్కా లక్ష ఓట్ల మెజారిటీ మా ధర్మారెడ్డి గారిదే.
హ్మ్.
ఈసారి మినిస్టర్ కూడా మా ధర్మారెడ్డి గారే.
ఇప్పుడు ప్రకాష్ రెడ్డికి కూడా ఛాన్సెస్ ఉన్నట్టు ఉంది కదా ఇక్కడ.
ప్రకాష్ రెడ్డి కూడా మళ్ళీ వలసవాదే, నర్సంపేటలో గెలిచిండు, వారు హన్మకొండకు పోయిండు పశ్చిమకు, ఆడ ఓడిపోతే మళ్ళీ వచ్చి నర్సంపేటకే వచ్చిండు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఆడపోతే ఎటు లేదురా గతి అని చెప్పేసి మళ్ళీ ఏం చేసిండు, మళ్ళీ parakala కు వచ్చిండు.
ఆ!
అసలు ఈ రేవంత్ రెడ్డే తెలుగుదేశం, ఆయనే వలసవాది.
హ్మ్. హ్మ్.
ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు నమ్ముకున్న వ్యక్తులకే టికెట్ ఇయ్యనోడు ఏది మన రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు దొంగ.
హ్మ్. హ్మ్.
ఇక అట్లాంటి పైసలకు అమ్ముడు పోక ఇక ఈయనకు నమ్మిన కార్యకర్తలనే ముంచినోడు.
హ్మ్. హ్మ్.
ఇక అట్లాంటి పార్టీకి ఓటేయటోళ్ళు వేసేటోళ్ళు ఎవరు?
హ్మ్.
అసలు ఆ పార్టీకి గెలిచేది ఎక్కడ?
హ్మ్.
ఎవరు లేరు.
హ్మ్. బీజేపీ పరిస్థితి ఉందా అన్న? ఇక్కడైతే వైబ్ అయితే కనిపిస్తలేదు.
బీజేపీ మొలక,
మీకు ఆల్రెడీ మీరు మీరు ఇక్కడనే ఉంటారు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది.
బీజేపీ విత్తనం అనేది లేదు. ఆడోడు ఆడోడు ఉంటాడు, కాకపోతే వాళ్ళకి వాళ్ళ ఇళ్ళలోనే ఓట్లు పడాయి.
ఆ! ఒకటి డైలాగ్ ఉంటది కదా కేసీఆర్‌ది.
ఆడోడు ఆడోడు మోపైనాడు అన్నట్టు.
ఆ!
ఇప్పుడు మట్టి పనికైనా ఇంటోడే కావాలి అన్నట్టు మనోడు మనకు కావాలి ఎప్పుడు కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు తెలిసిన వ్యక్తి, మన మన నియోజకవర్గ స్థాయి వాళ్ళు మనకు తె- మనోడు కావాలి.
హ్మ్. హ్మ్.
అంతకుమించి ఎవరు పడితే వాళ్ళు వచ్చి నాకు ఓటేయి నీకు ఎవరైనా ఉంటారు, ఓటేయమని వంద మందిని అడుగు, అలా హక్కు ఉన్నది నీకు, ఆ ఓటు వేసుకునే అంత హక్కు ఉన్నది కరెక్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వేయడానికి ప్రజలను సిద్ధంగా లేము కదా.
హ్మ్.
మంచి చేసుకొని పోగొట్టుకొని చెడు చేసుకొని తీసుకొచ్చుకొని వానితోని రోజు పోయి ఇట్లా పడి అబ్బా మా ఎమ్మెల్యే ఎత్తలేడే అని అని బాధపడే బదులు ఉన్న ఎమ్మెల్యేని కాపాడుకొని ఆయనకే వేసి ఇంకొక నాలుగు రోజులు మంచి గట్టి పనులు అడుగుదాం ఇంకేమన్నా ఉంటే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇంకా మన విలేజ్కి వాస్తవానికి దాదాపు వందల తొంభై నుంచి తొంభై శాతం పనులు అయిపోయినాయి.
హ్మ్.
ఇంకా కొద్ది ఒక్క పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ పని ఏమో ఉన్నట్టున్నది అంతే.
హ్మ్.
అది కూడా ఏంటంటే మా ఎమ్మెల్యే గారు చేసేస్తా అన్నాడు, election కోడ్ వల్ల అయిపోయింది.
హ్మ్.
మా విలేజ్కి ఇరవై గృహలక్ష్మి ఇండ్లు వచ్చినాయి, ఇరవై ఇరవై వచ్చినాయి.
ఇరవై. హ్మ్. అంటే వాళ్ళు ఏమన్నా పొలిటికల్ లీడర్స్ ఉన్న వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ వాళ్ళకి వచ్చినాయా? లేకపోతే ఎట్లా వచ్చినాయి?
లేదు లేదు లేదు, వాళ్ళది ఏంది అని అంటే ఆన్లైన్ పర్పస్.
హ్మ్.
ఇల్లు లేని వాళ్ళు, భూమి ఇల్లు జాగా ఉండి రేకులు రేకులలో ఉండేటోళ్ళు, పెంకుటిల్లో ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళకు మాత్రమే ఇండ్లు ఇవ్వడం జరిగింది వాస్తవానికి ఇక్కడ.
హ్మ్. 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 అంటే ఈ ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది అసలు?
అంతే, ఆన్లైన్ మొత్తం ఆన్లైన్.
ఆన్‌లైన్. హ్మ్.
ఇక్కడ మనం ఆన్లైన్లో వీళ్ళు అప్లై చేసుకుంటే గ్రామ పంచాయతీలో ఇస్తే ఎంపీడీఓ గారి ఆఫీస్లో ఆన్లైన్ చేస్తే ప్రతి ఒక్కరి వాళ్ళ యొక్క అసలు వెసులుబాటుని బట్టి అక్కడ ఆర్సీసీ రూఫ్ స్లాబ్ నాకున్నది, నేను నేను ఎలిజిబుల్ కాను, నేను ఎలిజిబుల్ కాను, నా తీసేసిల్లు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్ అంటే నా నేను పెట్టుకోలేదు, కాకపోతే ఏంటంటే నాలాంటి వాళ్ళు స్లాబ్ పెట్టుకున్న వాళ్ళకి తీసేసిల్లు వాళ్ళు.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకు తీసేసిల్లు అని అంటే ఆన్లైన్ ప్రాసెస్లో నువ్వు ఎలిజిబుల్ కాదు అని చెప్పేసి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎలిజిబుల్ అయినటువంటి వాళ్ళకే ఇరవై మందికి ఇచ్చిళ్ళు వాస్తవానికి మా ఎమ్మెల్యే గారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఆల్రెడీ పునాది లేపి పునాది అయిపోయింది, బెడ్ కూడా పోసుకొని ఉన్నారు.
హ్మ్.
ఆల్రెడీ ఒక ముగ్గురి నలుగురి దాకా ఆన్లైన్ అయినాయి.
హ్మ్.
అదేంటంటే కొద్దిగా ముందు కొద్దిపాటి వాళ్ళు ఒకరు వెనక ఒకరు ముందు వల్ల ఒక ముగ్గురి నలుగురు దాకా ఆన్లైన్ అయిపోయినాయి బెడ్ బిల్లులు కూడా.
హ్మ్.
అదేంటంటే మిగతాయి కూడా ఇప్పుడు ఇరవై తారీఖు ఇరవై మంది డిసెంబర్ ఐదు నుంచి పదిహేను తారీఖు వరకు ఖచ్చితంగా లక్ష రూపాయల బిల్లు వస్తది.
హ్మ్. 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 హ్మ్.
ఈలోపు కూడా వాళ్ళని స్లాబ్ పోసుకోమని చెప్తాళ్ళు.
హ్మ్. నమ్మకం.
స్లాబ్ పోసుకున్న నమ్మకం అంతే.
హ్మ్.
కేసీఆర్ అంటేనే ఒక నమ్మకం.
హ్మ్.
ఇగ అది పక్కా.
ఇంకొకటన్నా ఇప్పుడు రీసెంట్‌గా ఒక సాంగ్ ఫుల్ వైరల్ అయితుంది. 'గులాబీలమ్మ' సాంగ్ అని జెప్పేసి.
ఆ!
సో, ఆ పాట కేసీఆర్ ప్రభుత్వానికి, కేసీఆర్ పార్టీకి ఎంత ప్లస్ అయిందనుకుంటున్నారు?
చాలా అంటే చాలా ఇగ.
హ్మ్.
అది విదేశాల దాకా పాకింది అన్నప్పుడే కేసీఆర్ గారి గొప్పతనం ఏందో అర్థమైపోయింది.
హ్మ్.
గులాబీ జెండా పవర్ ఏందో అర్థమైపోయింది అంతే ఇగ.
హ్మ్. ఎట్లా అనిపిస్తుంది ఆ పాట విన్న ప్రతిసారి?
షివరింగ్ వస్తంటది మనకే.
హ్మ్.
ఒక రోమాలు నిక్కబొడిచే విధంగా అసలు ఏం పాటరా!
హ్మ్. హ్మ్.
నిజంగా ఏం పాడింది అని చెప్పేసి అనిపిస్తంటది.
హ్మ్. ఎందుకంటే వాళ్ళు జస్ట్ ఒక మీటింగ్‌కొచ్చి చేసినారు గదా!
పోయి వచ్చి దాని పర్పస్‌లో ఏందనంటే క అదసలు ఎవ్వరు ఎవరు పాడిపిచ్చింది కూడా కాదది.
అవును.
వారికి వారు అసలు పాడిన పాట అది.
హ్మ్.
ఇగ దాన్ని ఎదుటి ప్రతిపక్షపోడు కూడా ఒకటి మార్చి, ఒకటి మార్చి పోసుకుంటాండు.
అవునవును. హ్మ్.
వాడు ఎన్ని మార్చుకున్నా కూడా ఈడ జరిగిన అభివృద్ధి, జరగబోయే అభివృద్ధి చూసుకొని మాట్లాడాలే గానీ, ఇప్పుడు ఉన్నటువంటి అసలు ఏది రాదు, ఏది పోదు.
హ్మ్. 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 హ్మ్.
బీజేపీ మతతత్వ పార్టీ.
హ్మ్.
దాంతోని అసలు ఇంకా ఏది కాదు.
హ్మ్.
ఆయన ఏమన్నా అంటే నాకు హిందూ కావాలంటాడు, ముస్లిం వద్దంటాడు.
అవును.
మన భారతదేశంలో భారతీయులు అందరం ఒకటి.
హ్మ్.
ఇక దీన్ని నువ్వు హిందూ ముస్లిం వేరు చేస్తే ఇలా ఉన్నటువంటి అంటే హిందూ వాడు హిందూ వానికేసుకోవాలి, ముస్లిం వాడు ముస్లిం వానికేసుకోవాలనా?
హ్మ్. హ్మ్. ఓకే అన్న. ఇప్పుడు ఒకవేళ బండి సంజయ్ ఇప్పుడు లేదు కాబట్టి బీజేపీలో హవా తగ్గిపోయింది. కానీ నిజం నిజానికి మాట్లాడుకుంటే బండి సంజయ్ ఉన్నప్పుడు యూత్‌లో ఒక అట్రాక్షన్ అనేది, యూత్‌లో ఒక ఏదో తెలవని అది ఊపు వచ్చిండుండే కదా!
ఆ ఊపు వచ్చింది.
హ్మ్.
ఆ వచ్చిన దాన్ని ఏం చేసిల్లంటే బీజేపీ లీడర్లు బీసీ నేత ఎవలు మన బండి సంజయ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీసీ నేతను ఎదగకుండా చేసి ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రి అంటాండు.
హ్మ్.
ఉన్న బీసీ అధ్యక్షుని తీసేసి నువ్వు బీసీ ముఖ్యమంత్రిని చేస్తే ఎట్లా అన్నట్టు.
హ్మ్.
అంటే నీది ఏందంటే నేను గెలవను, ఎట్లయినా గెలవను, ఏం చేయను కానీ నేను బీసీ వాడిని ఒట్టిగా పెడితే ఇక మిగతోడు వాడే కొట్టుకుంటాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు గెలిచేది లేదు, బీసీ వాడిని చేసేది లేదు.
హ్మ్. హ్మ్.
ఉన్న బీసీ అధ్యక్షుడినే తీసేసినావు, నువ్వు బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అంటే ఎట్లా నమ్ముతాం?
హ్మ్. హ్మ్. ఓకే. బండి సంజయ్ పోయిన తర్వాత మళ్ళీ ఏమైనా గ్రాఫ్ ఏమైనా తగ్గిందనిపిస్తుందా మళ్ళీ? మైనస్ అయిందా పార్టీకి, బీజేపీకి?
ఇక అప్పుడున్నప్పుడు ఆయన కొద్దిగా హావభావాలల్లో చూపించడంలా కొద్దిగా ఏందంటే జోష్ అని అనుకున్నారు కానీ ఏం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఏం లేదు.
హ్మ్.
అసలు అది తెలంగాణ అసలు టీఆర్ఎస్ పార్టీకి బీజేపీకి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా.
ఇప్పుడు లేదు లేదు. హ్మ్.
అసలు పనే లేదు బీజేపీతోని.
హ్మ్.